కరీంనగర్‌లో ఆదివారం ఉత్తర తెలంగాణకు చెందిన సిపిఎం 12 జిల్లాల కార్యదర్శులతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కా రాములు, పాలడుగు భాస్కర్, బండారి రవికుమార్లతో పాటు 12 జిల్లాల కార్యదర్శులు పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ వైఖరిపైన సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా పాలడుగు భాస్కర్ మాట్లాడుతూ ప్రజా సమస్యలు, ఎమ్మెల్సీ ఎన్నికల గురించి చర్చించాం. సామాన్యులపై పెట్టుబడి వర్గాలు, ప్రభుత్వాలు మూకుమ్మడి దాడులు చేస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ బలపరిచిన నరేందర్ రెడ్డికి మద్దతు ప్రకటించాలని పిలుపునిచ్చారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీని చిత్తుగా ఓడించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నమస్కారం. ఉత్తర తెలంగాణ 13 జిల్లాల జిల్లా కార్యదర్శి సమావేశాన్ని కరీంనగర్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు, వాటితో పాటు ఈ నెల 27వ తారీఖున జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల గురించి ఈ సమావేశం చర్చిస్తుంది. ఈ సమావేశానికంటే ముందు ఈ నెల 21వ తారీఖున మా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశం హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో చేసిన నిర్ణయాల్ని ఈ సమావేశం సందర్భంగా ఇక్కడ పత్రికాముఖంగా, మీడియా ముఖంగా ప్రకటించాలని చెప్పి భావిస్తూ ఉన్నాం.
12, 13,
karimnagar పట్టభద్రుల నియోజకవర్గం ఉమ్మడి Karimnagar, ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి మెదక్ జిల్లాలు ఇప్పుడు ఈ 13 జిల్లాలుగా విడిపోయి ఉన్నాయి.
అందులో
ఈ 13 జిల్లాల కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం.
ఈరోజు దేశంలో బీజేపీ యొక్క ఆర్థిక విధానాలు, మతోన్మాద విధానాలు పెద్ద ఎత్తున
జిల్లాకు
పేదల మీద, కార్మికుల మీద, కర్షకుల మీద, సామాన్యుల మీద
జిల్లాకు ట్రిపుల్ IT కానీ, ఐఐఎం కానీ, అలాగే కొత్తపల్లి, ఆదిలాబాద్ రైల్వే అసలు
దాడి చేస్తున్నాయి. ఈ విధానాలు కొద్దిమంది పెట్టుబడిదారులకి మాత్రమే ఉపయోగపడేటువంటి విధానాలుగా ఉన్నాయి.
karimnagar రైల్వే లైన్ రైల్వే మళ్ళీ సెకండ్
అలాంటి తరుణంలో karimnagar పట్టభద్రుల యొక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి మా పార్టీ మద్దతు ప్రకటించే విషయంలో మా వైఖరిని తెలియజేస్తూ ఉన్నాం.
కరీంనగర్ మన పాతలు జరుగుతుంది. పాతవి పడుతుంది.
బీజేపీని నివారించడం, బీజేపీని అడ్డుకోవడం, బీజేపీని ఎన్నికల్లో గెలవకుండా చూడడం అనేటువంటిది మా పార్టీ విధానం, సిపిఎం పార్టీ విధానం.
కొంచెం కరీంనగర్ లైవ్ కేటాయించారు.
మా విధానానికి అనుగుణంగా ఈ పట్టభద్రుల స్థానంలో పోటీ చేసేటువంటి బీజేపీ అభ్యర్థిని ఓడించడమే సిపిఎం పార్టీ కర్తవ్యం.
మాతో పాటు ఇక్కడ వేదిక మీద సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి 13 జిల్లాల కార్యదర్శులు పాల్గొంటున్నారు. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, karimnagar, జగిత్యాల, siricilla, నిజామాబాద్, కామారెడ్డి ఈ 13 జిల్లాల కార్యదర్శులు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. మేమంతా కలిసి చెప్పేది ఏంటంటే, రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ ప్రాంతం అంతా కూడా బీజేపీని రాజకీయంగా ఓడించటం అనేటువంటి దానికి సంబంధించినటువంటి కర్తవ్యం ఏంటనేది మా పార్టీ విధానాన్ని భాస్కర్ గారు చెప్పారు. లోకల్ విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. మేము ఇక్కడ ఊటుకూరి నరేందర్ రెడ్డి గారికి మేము ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నామంటే, బీజేపీని ఓడించగలిగే ప్రధాన ప్రత్యర్థి ఎవరు అని మేము మా 13 జిల్లాల కమిటీలను మేము సంప్రదించాం. మా 13 జిల్లాల కమిటీలన్నీ కూడా మా రాష్ట్ర కమిటీకి ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే, ఊటుకూరి నరేందర్ రెడ్డి అయితేనే బీజేపీ అభ్యర్థిని ఓడించగలుగుతాడు. కాబట్టి బీజేపీ అభ్యర్థిని ఓడించాలి అని మనం కనుక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆయనకు ఓటేస్తేనే, ఆ ఓట్లన్నీ పూలప్ చేస్తేనే ఖచ్చితంగా అంజిరెడ్డి ఓడిపోతాడు అనేటువంటిది మా 13 జిల్లాల రిపోర్టు వచ్చింది. ఈ రిపోర్టు తీసుకొని మేము ఈరోజు రాష్ట్ర కమిటీ తరఫున ప్రెస్ మీట్ ఇక్కడ పెడుతున్నాం. అయితే ఈ జిల్లాల ప్రజానికానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఒక్కసారి మన నలుగురు జిల్లా ఎంపీలు యొక్క పనిని కూడా మనం చూద్దాం. ఇప్పుడు కనుక మనం బీజేపీ అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే మన జిల్లాలకు వచ్చే నష్టం ఏంటో మేము ఒకసారి గుర్తు చేద్దాం అనుకుంటున్నాం. వారు ఈ ప్రాంతంలో ఏమీ చేయకపోయినా కూడా మనం ఓటు వేస్తే రాబోయే 4 ఏళ్ళు కూడా మీరు ఇలాగే ఉండండి, మీరేమీ మాకు చెయ్యక్కర్లేదు, మేము మాత్రం మీకు ఓట్లు వేస్తాం అని మనం వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అవుతుంది.